ఎలా ఉన్నారండి?
I'm very fine అమ్మా.
మీకు ఫస్ట్ టైం చూస్తున్నట్లా face to face.
Thank you అమ్మా, thank you, thank you,
Yes, by the way, you're very positive, very very positive.
thank you అమ్మా, thank you.
Yes sir,
ఇప్పుడు ఈ సినిమాలో క్యారెక్టర్ చేస్తున్నప్పుడు The present సొసైటీలో ఈ గర్ల్స్ అండ్ బాయ్స్ మధ్య రిలేషన్స్ అన్నీ కూడా చాలా విచిత్రంగా ఉంటున్నాయి.
yes sir.
రిలేషన్షిప్స్ అని, టెక్స్టేషన్ షిప్ అని, ఇంకేదో షిప్ అని, లేని షిప్ లేదు ప్రజెంట్. ఇప్పుడు how how do you how do you comment మిత్ర గారు? అంటే ఈ సినిమాని మీరు ఒక girl of the present society, what is this? ఈ స్టోరీ ఏంటి రిఫ్లెక్ట్ చేస్తున్నది?
ఓకే, ఇప్పుడు మీరు స్టార్ట్ చేసింది అన్ని షిప్తో, కానీ ఈ మధ్య రిలేషన్షిప్ ఉండే టైము బోట్ కన్నా చిన్నది అయిపోయింది, టు బి ఆనెస్ట్, because ఒకళ్ళొకరికి సహనం లేదు. ఇప్పుడు నేను అంబిషియస్గా ఉండడం అనేది తప్పనను, కానీ ఒక్కడి కోసం నువ్వు నిజంగా ప్రేమిస్తే బాధ్యతలు మోయడము, త్యాగం చేయడం అనేది ఒక బరువులాగా ఉండకూడదు. అదే నిజమైన ప్రేమ. ఇప్పుడు మన మమ్మీ డాడీ కూడా మమ్మల్ని ప్రేమించేటప్పుడు వాళ్ళు మమ్మల్ని తప్పు చెప్పినంత మాత్రాన వాళ్ళు రాంగ్ అవ్వరు. లేకపోతే you are wrong అని చెప్తే మనం ప్రేమించడం మానేం. బట్ వాళ్ళు నిజమైన ప్రేమ ఎక్కడ చూపిస్తారు? మంచి దారి చూపించడంలో, బాధ్యతలు మోయడంలో, మనకి మంచి చెడు ఏమిటో, సమాజంలో ఎలా బతకాలి దాని మీద చెప్తారు. కానీ when it comes to relationship, అక్కడ మన ఫ్యామిలీ తప్ప నెక్స్ట్ పర్సన్ మనం ఎవరిదైతే చూస్తామో, మనం ఏదైతే ఎలా ఉంటామో, రియల్గా ఎలా ఉంటామో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఓకే, ఆ సహనము మనకి నిజంగా వాళ్ళ మీద ఆ ప్రేమ లేదు అనుకుంటే రాదు. అందుకని ఈ మధ్య నాకు నీకు జెల్ అవ్వట్లేదు, నాకు నీకు సెట్ అవ్వట్లేదు, మనకు అవి అవ్వట్లేదు, ఇవ్వట్లేదు, లేకపోతే ప్రేమ జరుగుతుంది కారణాలు బట్టి. ఏ ప్రేమ అయితే కారణంతో మొదలవుతుందో అదే కారణం మీద అంతమైపోతుంది. Because that's the that's the way it is going nowadays. నా పర్స్పెక్టివ్లో ఈ మూవీలో ఉండే రిలేషన్షిప్స్కి మనం ఒక బేస్ చూపిద్దామని అనుకుంటున్నాము, దట్ ప్రేమకి కొన్ని మూలాలు ఉన్నాయి. అది జస్ట్ పైకి పైకి చూపించిన ఈ జెన్జీ ప్రేమ, లేకపోతే నిజంగా ఈరోజు మనం ఉన్నామా రేపు లేదు, ఓకే, లేకపోతే అవసరానికి నువ్వు మొదలుపెట్టిన ప్రేమ అవసరంతోనే అంతము, ఇవన్నీ ఉండదు. మనిషి కావాలంటే మనం ఎంత దూరమైనా పోతాం. అదే నిజమైన ప్రేమ. అదే మనం అందరికి తెలియాలి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day దేనికైనా ఒక ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది, కానీ ప్రేమ, గౌరవం ఈ రెండు ఒక మనిషి సంపాదించుకుంటేనే వస్తుంది. సో I think ఈ ఈ జనరేషన్కి లేకపోతే ఈ మూవీలోకి మనం కాన్సెప్ట్ వైజ్ కూడా ప్రేమ అనేది ఏమిటో, ఎందుకు, అది మా వైపు నుంచి ఒక్క వర్జన్, నా వర్జన్ పరంగా, where oh middle class girl comes out, ఒక కొత్తగా ప్రేమలో పడుతుంది, ఒక అబ్బాయి with a very mild behaviour, వాళ్ళు ఎలా ఉంటారు అది ఆ దారిలో. కానీ మిగతా అన్ని చాలా స్టోరీస్ ఉన్నాయి. సో నా వైపు నుంచి వచ్చేసి ఒక హోమ్లీ గర్ల్ ఎలా ఉంటుంది దాన్ని బట్టి.
Fantastic, fantastic, well analysed, well analysed.
Thank you sir, thank you, thank you.
Raja గారు.
Director గారు డైరెక్టర్ గారు
డైరెక్టర్ గారు, డైరెక్టర్ అంటే ఆ, ఒకప్పుడు ఇంటర్నెట్ పెనట్రేషన్ లేకపోతే ఈ కన్జంప్షన్, కంటెంట్ కన్జంప్షన్ అనేది తక్కువ ఉన్న రోజుల్లో ఆ, ఇటువంటి
సార్. మిత్ర శర్మ గారు here.
Hello అండి.
హియర్ అండి.
Yes yes sir.
So మీ సోషల్ యాక్టివిటీస్ వల్ల చాలామంది బెనిఫిట్ పొందారు.
అవును.
అండ్ ఇలాంటి మాస్ క్రౌడ్ ఎక్కువ గ్యాదర్ అయ్యే థియేటర్స్లో మీరు ఇలా డబ్బులు వర్షం అనేటప్పుడు స్టాంపేడ్స్ అయ్యే ఛాన్స్లు ఉన్నాయి.
లేదు సార్, అవన్నీ ఉండదు. Are system of giving, మనం ఏ విధంగా అయితే ఇస్తామో వాళ్ళకి అవన్నీ మీకు కట్టలు పడతాయి. ఒక సీట్కి కట్టలు పడుతుంది, లేకపోతే ఒక మనిషి వచ్చేసి మీకు వచ్చేసి అది ఇస్తాడు. సో అవన్నీ స్టాంపేడ్ అవ్వదు.
నార్మల్గా సినిమాకి చాలా కేటగిరీస్ వస్తారు audience.
Yes sir, yes sir, yes sir, yes sir,
అందరూ ఒకటే రేంజ్లో ఉండరు కదా, rich, poor, middle class ఇలా చాలామంది. సో ఒక మాస్ థియేటర్స్లో ఇలా ఒక దగ్గర పడితే ఖచ్చితంగా గ్యాదర్ అవుతారు కదా, దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పి.
yes sir. ఆహా, లేదు లేదు లేదు, అవర్ ఎగ్జిక్యూషన్ is different. మీరు చూస్తారు మనం ఎలా ఇస్తాము. It is because తర్వాత స్టాంపేడ్ అయిందనుకో అది మన మూవీకి చెడ్డ పేరు వస్తుంది కదండి. We are already ready with the execution, how we have to give.
Okay, and coming to Virgin Boys, మీ పర్సెప్షన్లో వర్జినిటీ అంటే ఏంటి?
Yes yes sir. వర్జినిటీ దాని అర్థం ఏదైనా సరే కొత్తగా, ఏదో ఫ్రెష్, ఏదో జస్ట్ వెరీ న్యూ. ఓకే, నా దృష్టిలో వర్జినిటీ అనేది ఒక కాన్సెప్ట్ is కొత్తగా మీరు ఏదైతే ఫీల్ అవుతారో మనసు నుంచి, ఆ మూమెంట్ని నేను రీలీవ్ చేశాను వర్జిన్ బాయ్స్లో. కొత్తగా మనం ప్రేమలో ఎలా పడతామో అలా ఆ మొత్తం ఫీలింగ్ నేను రీలీవ్ చేశాను in this Virgin Boy. So నా అభిప్రాయం అది.
I hope you'll get good success.
Thank you sir, thank you.
Hello hello Geetanand గారు, ఒ- ఒక్క క్వశ్చన్ గీతానంద్ గీ.
ఉన్నారు.
All is fine.
ఆ, ఈ- ఎందుకు ఇలా సాయం చేయాలని ఎదుటి వాళ్ళకి ఇంత కూర ఉంటే దాచుకుని రేపు పొద్దున్న తిందామే ఫ్రిడ్జ్లో పెట్టానే రోజులు ఈ రోజులు. అలాంటిది ఎదుటి వాళ్ళకి సహాయపడాలని ఎందుకు అనిపిస్తుంది మీకు?
నిజం చెప్పమంటారా?
చెప్పండి.
ఓకే, నేను డే వన్ నుంచి నేను మా అమ్మని చూడలేదు. నాన్న చాలా తక్కువ వయసులో వెళ్ళిపోయారు. మా నాన్న మా నాన్నగారు ఆయన ఒక టీచర్. ఆయన నాకు ఇచ్చింది విద్య మాత్రమే. ఆయనకి నేను, మా నాన్నగారు చాలా సామాన్య మనిషి. ఆయన నాకు ఇచ్చింది ఓన్లీ ఏమంటారు దాన్ని, ఆయన ఆయన నాకు వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పారు. నేను చెప్పాను, daddy I can't live without you. ఆయన నాకు అన్నారు, మనసులో పెట్టేసుకో ఉంటాను. సో ఓకే, ఆయన కోసం చేయలేకపోయాము. అప్పుడు అంత బుద్ధి ఉండేది కాదు, వయసులో అంత మెచ్యూరిటీ ఉండదు, మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అని అర్థం అయ్యేది కాదు. ఫస్ట్ టైం అలా చూస్తున్నాం కళ్ళ ముందు, ఇప్పుడు ఆ తర్వాత మనకి ఎవరీ లేదు. సో ఇప్పుడు మా జీవితంలో ఎవరైనా వస్తున్నారంటే ఫస్ట్ స్టెప్ వన్ వాజ్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ కోసం చేయాలి. స్టెప్ టూ, అర్హతున్నోడు కోసం చేయాలి. ఎందుకంటే మేము ఎన్నో రిజెక్షన్స్ చూసాము. మాకు అనిపించేది దట్ అరే ఎన్ని రిజెక్షన్స్ చూసాము, మాలో ఏం తక్కువ ఉందా, are we wrong, మనం కరెక్ట్ దారిలో లేదా, అనుకూలంగా లేదా, సమయం కరెక్ట్ లేదా. తర్వాత అనిపించేది చివరి పైసా ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఇది తీసుకెళ్ళలేరుగా. సో ఆ భయం ఎందుకు మనకి, మనము చేయాలి, మనం చెయ్యాలి. అండ్ చేసి మాతో పాటు ఇంకో మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంపాదించుకోవాలి. ఎలా సంపాదించుకోగలుగుతాము? కష్టాలు వాళ్ళని అర్థం చేసుకోవడం మొదటి గ్రౌండ్ ఉంటుంది. కానీ స్లోగా ఆ జర్నీ మీకు ముందు తీసుకెళ్ళి ఒక మనిషిని సంపాదించుకోవడం వెనకాల ఒక దారి అది. సో నాకు అనిపిస్తుంది ఆ ఒక్క విజన్ మా నాన్నగారు నాకు ఇచ్చింది, ఆ విద్య, ఆ భక్తి ఏదైతే నా లోపల ఈ రోజు కూడా ఈ క్షణము కూడా నేను ఆయన్ని గుర్తుపెట్టుకుంటూ మనసులో పెట్టుకుంటూ వచ్చిన సమయం ఇది. నేను ప్రతి మనిషిని నాతో పాటు సంపాదించుకుంటూనే వచ్చాను.
రాజా గారు,
Thank you, thank you. చాలా ఎమోషనల్గా నా క్వశ్చన్కి సమాధానం చెప్పారు.
లేదు అని thank you thank you thank you thank you thank
ఆల్ the best అమ్మా, మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది. Wait.
రాజా గారు, Hi అండి.
you.
This is Rani. Trailer చాలా బాగుంది అండ్
Okay
Thank you అండి.
అంతకంటే స్పీచెస్, మీ స్పీచెస్ ఇంకా బాగున్నాయి.
Thank you అండి.
మీరు ఎంతవరకు నమ్ముతున్నారు మీ కంటెంట్ అనేది ఆడియన్స్ వరకు వెళ్తుంది అని? ఎందుకంటే ఆఫర్స్ గానో మీరు చేసే ఈ బంపర్ ఆఫర్స్ అనొచ్చు, ఇవన్నీ వీటి ద్వారానేనా, లేదంటే మీ కంటెంట్ ఎంతవరకు ఆడియన్స్ని తీసుకొస్తుంది అని ధైర్యంగా చెప్తారు మీరు?
మా కంటెంట్ ఆడియన్స్కి రీచ్ అయిపోయి వెయిట్ చేస్తున్నారు రిలీజ్ కోసం. సినిమా ఆల్రెడీ హిట్ అయిపోయింది, లీక్ అయిపోయింది మాకు ఆల్రెడీ. మొన్న మొన్న ఫస్ట్ సాంగ్ రోజే చెప్పాను, అప్పటికే మాకు తెలిసిపోయింది వైబ్రేషను. అందుకే ఇంత హ్యాపీగా మేము చేస్తు చేస్తున్నాం ఇంకా.
ఆల్ the best అండి. శ్రీహాన్
Thank you so much.
Raja Raja గారు.
Shrihan గారు.
ma'am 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 one second one second one second. మీరు ఎవరండి? మీరు ఇలా ఇక్కడ ఎలా వచ్చే వచ్చారు? అంటే ఇది ఎవరు చెప్పారు మీకు మేము ఇక్కడ ఉంటాం? ఓకే ఓకే, నేను మీకు ఏ విధంగా సహాయపడగలుగుతాను? ఓకే ఓకే ఓకే, నై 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 that's okay that's okay.
నడవలేను. అయితే ఎలక్ట్రిక్ వెహికల్ కావాలని హెల్ప్ కోసం వచ్చిన. బయట గేట్ సెక్యూరిటీ కూడా రానియలేదు. అయితే ఛాన్స్ ట్రై చేసి పంపించారు.
మీ ఈ- మీది ఇ- ఇదే ఊరేనా?
కాదు, నల్గొండ. అంటే ఇక్కడ ఇక్కడ ఉంటా, అప్పుడప్పుడు వస్తూ ఉంటా.
మైక్ దగ్గర.
నాది నల్గొండ డిస్టిక్. అయితే అప్పుడప్పుడు ఇటు వస్తుంటా హైదరాబాద్కి.
ఓకే.
నేను haemophilia patient. Factor eight కోసం గాంధీ హాస్పిటల్కి వస్తుంటా.
Okay ఓకే.
అయితే ఇటు పోతుంటే బోర్డు అవుపడ్డది. అయితే మీకోసం ఇటుకు వచ్చిన. ఇన్స్టాగ్రామ్లో ఛాన్స్ మెసేజ్ పెట్టినా చూడట్లేరు. ఆ, ఒకసారి చేశారు, long two three years back మామూలుగా.
ఓకే.
అయితే ఇప్పుడు కొంచెం నడవలేను, అందుకని ఎలక్ట్రిక్ వెహికల్ కావాలని ఏమైనా హెల్ప్ చేస్తారని వచ్చిన.
ఓకే, నేను మీకు ఒక ఆ, ఆ, బా ఆయన ఊరు అండ్ పేరు అదంతా తీసేసుకొని ఆయనకి నేను మీకు ఫిఫ్టీన్ డేస్ లోపల మీకు ఏ వెహికల్ కావాలో అనేది కన్ మనం మాట్లాడేసుకొని we'll send it to you. నేనే పర్సనల్ వస్తాను, లేకపోతే మీరే వచ్చేసి నాకు చెప్తే నేను I we will do it.
Okay, thank you, thank you,
Yeah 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 thank you.
thank you brother.